వాక్య సందేశం అంశం ఏంటనగా, దేవుడు ఎవరిని కాపాడు? అసలు దేవుడు ఎవరిని కాపాడుతాడు? ప్రపంచంలో కొన్ని కోట్ల ప్రజలు ఉన్నారండి. అందరికి వెలుగు అందరికి ఉదయిస్తుంది, చీకటి అందరికి ఉంటుంది, వర్షం అందరికి ఉంటుంది, మబ్బులు అందరికి ఉంటున్నాయి, మంచు అందరికి ఉంటున్నాయి, ప్రతిదీ అందరికీ సమపాలలో ఉంటుంది. మళ్ళీ ప్రత్యేకంగా దేవుడు ఎవరిని కాపాడుతారు అని మళ్ళీ ఏం అంశం అమ్మ అంటే, తన భక్తుల్ని శ్రేష్టంగా కాపాడుతారు. లోకస్తులందరినీ కాపాడే ఒక స్థితి అయితే, తనను ఆరాధించి, తనను నమ్ముకుని, తనను వెంబడించి, తన కోసము బ్రతుకుచున్న వారిని కాపాడే విధానం బహు శ్రేష్టముగా ఉంటది. నా జీవితమే చెప్తా. నాలాంటి రోగం కలిగిన వారు నర్సాపురం బెతెస్దా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేవారు. నన్నైతే చేతుల మీద తీసుకెళ్లేవారు, తోపుడు బండి మీద తీసుకెళ్లేవారు. ఏ రోజు కూడా నేను నడిచి వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నా నాకు తెలియదండి. 2012 నుంచి 2014 జూన్ నెల 13వ తారీఖు వరకు కూడా నడుచుకుంటే వెళ్ళి అడ్మిట్ అవుతున్నా నాకు తెలీదు. అంత కోమా స్టేజ్లోనికి వెళ్ళిన తర్వాత నేను అక్కడికి వెళ్తాం. నాలాంటి వ్యాధిగ్రస్తులు అదే రోగముతో అదే బలహీనతతో ఎలా వచ్చేవారు? నడుచుకుంటే ట్రీట్మెంట్ కోసం వచ్చేవారు. నాకంటూ స్పృహ ఉండేది కాదు, నాకంటూ ఈ పరిస్థితి ఆరోగ్యం లేదు, మొత్తం అస్థి పంజరం అయిపోయాను నేను. ఈ అస్థి పంజరం అయిపోయిన నేను నడిచే స్థితి లేక అవయవాలన్నీ పోయినాయి కాబట్టి నన్ను ఎప్పటికప్పుడు ఎక్కడ మామూలుగా తోపుడు బండి మీద లేదా చేతుల మీద తీసుకెళ్తూ ఉండేవారు. నాలాంటి వ్యాధి కలిగిన వారు ఆరోగ్యంగా వచ్చి సాయంత్రాన్ని చనిపోయేవారండి. రోజుకు ఒక డెడ్ బాడీ వెళ్ళేది హాస్పిటల్లోంచి. నేను కోమాలో ఉండేదాన్ని. అమ్మ మాత్రము ఒకే ఒకటి భక్తితో ప్రార్థన చేస్తూ ఉండే. నాకు కలిగిన వ్యాధి అదే, ఆ పక్కన అడ్మిట్ అయిన వ్యక్తుల వ్యాధి కూడా అదే. కానీ దేవుడు తన పిల్లని, తన కూతుర్ని ఎలా కాపాడుకున్నాడో తెలుసా? వ్యాధున్న వ్యాధి తన కూతుర్ని ఏమీ చేయకుండా భద్రపరిచి. నేను కోమా స్టేజ్లో వెళ్ళి మతి స్థిమితం లేక ఒక నవంబర్ 8, నవంబర్ నా పుట్టినరోజు రోజున ఒక పిచ్చి దానిలాగా అడ్మిట్ అయ్యానండి హాస్పిటల్లో. మెడిసిన్ అంతా తలకు పట్టి, ఆ మెడిసిన్ అంతా తలకు పట్టినప్పుడు ఏం చేస్తున్నా నాకు తెలియక అన్నయ్యని వదిన్ని ఇంటి చుట్టూరు చప్పట్లు కొట్టుకు నాకు నేను కానీ బుర్రగోకేసి ఒక పిచ్చోడు పట్టి పిచ్చి ఆ రీతిగా తిరుగుతున్న నన్ను నవంబర్ 8 నా పుట్టినరోజు రోజున హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అప్పుడు డాక్టర్ అన్న మాట ఏంటంటే, 3 రోజులు మేము ట్రీట్మెంట్ చేస్తాం, ఈ 3 రోజులు ఈ పాపకి ఆ మెంటల్ గనక తనకు స్వస్థత లేకపోతే విశాఖ హైదరాబాద్ ఎర్రగడ్డ హాస్పిటల్కి తప్పనిసరి మీ పాపని పంపించారు. అదే మెంటల్తో వచ్చిన వాళ్ళని ఎర్రగడ్డగా హాస్పిటల్కి తీసుకెళ్తే అదే మెంటల్తో వెళ్ళిన నన్ను ఆరోగ్యంతో ఇంటికి తీసుకొచ్చారు. నేను ప్రకటిస్తున్న దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు సామాన్యమైన దేవుడు కాదండి. ఆయన ఎవరైతే హృదయపూర్వకంగా నమ్ముతారో, ఎవరైతే హృదయపూర్వకంగా ఆరాధిస్తారో, ఎవరైతే హృదయపూర్వకంగా సేవిస్తారో, ఎవరైతే హృదయపూర్వకంగా నీవు తప్ప నాకు దిక్కెవరు లేరయ్యా, నువ్వే శరణ్యం అంటారో వారిని కాపాడే విధానం ప్రత్యేకంగా ఉంటుంది. నీకు కలిగిన రోగం నీ పక్కింటి వాళ్ళకి వస్తే వాళ్ళు చచ్చిపోయారు, కానీ నీవు ఆరోగ్యంతో బ్రతుకున్నావు. ఎవరి కృప అనుకుంటున్నారు? నీకు వచ్చిన కష్టాలు పక్కింటి వాళ్ళకి వచ్చినాయి. ఆ పక్కింటి వాళ్ళు అసమాధానం లేక దిక్కులేని స్థితిలో దరిద్రులుగా అనాథలుగా ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో సతమతలం అవుతుంటే అదే సమస్యలతో ఉన్న నువ్వు సంతోషంతో బ్రతుకుతున్నావంటే ఎవరి కృప అనుకుంటున్నారు? అసలు ఇటువంటి వారు దేవుడు ఎవరిని కాపాడుతాడు? దేవుడు ఎవరిని కాపాడి ఏ రీతిగా చేస్తాడు అనేది చూసుకుంటే మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనం ఉంది. యెహోవా తన భక్తులను కాపాడు. కన్నీళ్ళతో వచ్చారో, కలవరముతో వచ్చారో, దుఃఖముతో వచ్చారో, ఆవేదనతో వచ్చారో, నిరాశతో వచ్చారో, నిస్పృహతో వచ్చారో, కనీసం ఇప్పటికైనా నా జీవితానికి నా బ్రతికి ఒక మార్పు, నా జీవితానికి నా బ్రతికి ఒక ఫుల్ స్టాప్, ఈ ఆవేదనకి, ఈ కలవరానికి, ఈ దుఃఖానికి ఏదో ఒక మార్గాన్ని చూపిస్తావని ఎవరిని దేవుడు కాపాడుతాడనగా యెహోవా తన భక్తులను. ఎందుకు ఈ మాట ఎవరు చెప్పారు? ఈ మాట ఐశ్వర్యవంతులు చెప్పారనుకుంటున్నారా? ఈ మాట గొప్పవాళ్ళు చెప్పారనుకుంటున్నారా? ఈ మాట భాగ్యవంతులు చెప్పారనుకుంటున్నారా? ఈ మాట ఎక్కువ మంది పిల్లల కన్నా చెప్పారనుకుంటున్నారా? లేదు, లేదండి. యెహోవా దగ్గరికి శ్రమతో వచ్చిన ఆవిడ చెప్తుంది, యెహోవా దగ్గరికి కన్నీటితో వచ్చిన ఆవిడ చెప్తుంది, యెహోవా దగ్గరికి నిట్టూర్పుతో వచ్చిన ఆవిడ చెప్తుంది. యెహోవా యొద్దకు నీవు ఈ కార్యము చేస్తే మరలా నీకు ఇది చెల్లిసి చేస్తాను అన్న ఆవిడ చెప్తున్న మాటలు ఎవరు అనగా హన్నా. హన్నా అంటుంది, యెహోవా తన భక్తుని ఏం చేస్తాడంట? ఎన్ని శ్రమలు రానివ్వండి, ఎన్ని రోగాలు రానివ్వండి, ఎన్ని ఇబ్బందులు రానివ్వండి, లోకమే ఎత్తుకుని వచ్చి మన మీద దండెత్తొచ్చి పోరాటం చేసిన యెహోవా తన భక్తులను ఏం చేస్తాడు? అయితే నువ్వు ఎలా ఉండాలి? ఆయనకు భక్తురాలుగా ఉండాలి. నువ్వు ఎలా ఉండాలి? ఆయనకు భక్తురాలుగా ఉండాలి. భక్తి అంటే ఏంటి? ఏ దేవుడికి ఒక సిద్ధాంతం, యేసు ప్రభు ఏ సిద్ధాంతం అయితే, యేసు ప్రభు ఏ మాట అయితే, యేసు ప్రభు ఏ ఆజ్ఞ అయితే నీకు నాకు ఇచ్చారో ఆ ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో వారు ఏమవుతారు? భక్తులు. ఎవరిని కాపాడతాడంట? ఆయన తన భక్తులను. ఎందుకంటే హన్నా జీవితం కన్నీరు అండి, హన్నా జీవితం కలవరం అండి. హన్నా ఒక రోజున దేవుని మందిరానికి వచ్చిందంటే మీలాగనే ఆ నింద భరించలేక, ఆ అవమానం భరించలేక, ఆ నిట్టూర్పు భరించలేక, వాళ్ళు అవమానపరిచే ఆ మాటలను భరించలేక దేవుని మందిరానికి వచ్చి తన హృదయంలో ఉన్న దుఃఖానంతటిని దేవుని సన్నిధిలో కుమ్మరించేస్తుందంటే అసలు దేవుని సన్నిధికి ఎంతమంది వచ్చారో దేవుడు చూడండి. దేవుని సన్నిధికి 100 మంది వచ్చారా, 1,00,000 మంది వచ్చారా అని చూడడండి దేవుడు. దేవుని సన్నిధికి ఎవరు భక్తిగా వచ్చారా, ఆశతో వచ్చారా, పరిశుద్ధత కలిగి వచ్చారా, దేవుని యందు విశ్వాసము కలిగి వచ్చారా, అది దేవుడు చూస్తాడు. హల్లెలూయా. కొంతమంది జీవితంలో ఎందుకు కార్యాలు జరగమంటే నామకార్థంగా వస్తారు, నామకార్థంగా వెళ్ళిపోతారు. కాబట్టి కార్యాలు వారు చూడరు. ఈ దినాన్ని నీ జీవితంలో కార్యాలు జరగాలంటే నువ్వు భక్తి చేయి. ఏం చేయాలంటండి? భక్తి చేస్తే నువ్వు భక్తుడు అవుతావు. భక్తి చేయకపోతే నువ్వు భక్తురాలు భక్తుడు కాలేవు. భక్తి చేయకపోతే, భక్తురాలు కాకపోతే యెహోవా కాపుదల మన మీద, మన కుటుంబాల మీద, మన బిడ్డల మీద, మన స్వాస్థ్యాల మీద, మన వ్యాపారం మీద ఉండదండి. ఉంటాదని మనం అనుకుని భ్రమలో ఉంటాం, కానీ ఏ మాత్రం కాపుదల. మరి ఎవరు కాపాడతారు మన ఆస్తిని? ఎవరు కాపాడతారు మన పిల్లల్ని? ఎవరు కాపాడతారు? శత్రువైన అపవాది పొంచి ప్రతి ఉదయం గడప తట్టేది ఎవరు? నువ్వు యేసు ప్రభు భక్తుడిని భక్తురాలిని అని ప్రార్థన చేయకుండా నువ్వు ఎలా చెప్పగలుగుతావు? కార్యాలు ఎలా జరుగుతాయి అనుకుంటున్నారండి? నా వ్యాధి డాక్టర్లు స్వస్థపరచలేనిది, నా రోగము మెడిసిన్స్కి తగ్గనిది. కానీ ఒక మెడిసిన్ ఒక వ్యక్తి చేస్తే ఆ మెడిసిన్ లోకపు మెడిసిన్ కంటే ప్రభావితం చేసింది. ఆ మెడిసిన్ ఏంటో చెప్పమంటారా? ఆను దినము ప్రార్థన అనే మెడిసిన్ నా తల్లి చేసింది కాబట్టి చచ్చిపోతాను తీసుకెళ్ళిపోండి డాక్టర్ డిక్లేర్ చేసి పంపిస్తే చచ్చిపోదు నా కూతురు బ్రతుకుతుందని తన ప్రార్థన నిరూపించిందండి. ప్రార్థనలో బలం ఉందండి. ప్రార్థన చచ్చిపోనని సైతం తిరిగి లేపే శక్తి ఉందండి. అటువంటి ప్రార్థన చేయకుండా ఇంటిలోనికి చీకటిని, చీకటి కార్యాలను తీసుకొస్తే ఇంకా మన కుటుంబం ఎలా నెమ్మదితో ఉంటుంది, ఇంకా మన కుటుంబం ఎలా శాంతితో ఉంటుంది, ఇంకా మన పిల్లల భవిష్యత్తులో ఏ మేలు జరుగుతుంది? వివాహాలు జరగకుండా, లేదా వివాహాలు జరిగిన గర్భఫలాలు లేకుండా, వివాహాలు జరిగినను విడిపోయిన స్థితిలో కలహాలతో ఈ రీతిగా ఉండటానికి గల కారణం ఏంటంటే రక్షించబడిన నీలో ఏమి లేదు, భక్తి లేదు. ప్రార్థన అనే భక్తి నీలో లేదు కాబట్టి కుటుంబంలో కార్యాలు చేయటం ఆపేస్తాడు దేవుడు. రక్షించుకున్నది నిన్నెందుకో తెలుసా? అన్యుల నుంచి, విగ్రహారాధన నుంచి, విగ్రహారాధన పనుల నుంచి, ఆచారాల నుంచి నిన్ను ప్రత్యేకించుకుని రక్షించుకుని యేసు భక్తురాలుగా భక్తులుగా చేసింది. ఎందుకంటే నువ్వు భక్తి చేస్తావని దేవుడు నిన్ను పిలిస్తే, నువ్వు భక్తిని మానేసి లోకస్తుల వల్ల జీవిస్తే నీ కుటుంబంలో కష్టాలు కాకుండా ఇంకేమొస్తాయి? నీ కుటుంబంలో వ్యాధులు కాకపోతే ఇంకేమొస్తాయండి? మన కుటుంబంలో శ్రమలు కాకపోతే ఇంకేమొస్తాయండి? మన కుటుంబంలో దుఃఖము కాకపోతే ఇంకేమొస్తుంది? ఈ దినమును భక్తి అనే ప్రార్థన ఏ కుటుంబంలో ఉంటుందో ఆ కుటుంబాన్ని దేవుడు ఏం చేస్తాడు? కాపాడుతాడు. కృప, యేసయ్య కృప మన మీదకి, మన బిడ్డల మీదకి, మన స్వాస్థ్యాల మీదకి, మన వ్యాపారాల మీదకి, మన కలిగిన సమస్త మీదకి ఆయన కృప ప్రతి ఉదయం రావాలంటే ఉదయం లేవగానే ఎన్ని గంటలు ప్రార్థన చేయాలని చెప్పాను? కనీసం ఒక గంట. కానీ మన జీవితంలో ఏది చేయలేకపోతున్నాం? సేవకులు చెప్పే వాక్కు మెచ్చుకుంటున్నాం తప్ప ఆయన చెప్పిన కార్యాలు చేయలేకపోతున్నాం, ఆయన చెప్పిన భక్తిని చేయలేకపోతున్నాం. కాబట్టి ఈ దినాన్ని శ్రమలు, శోధనలు. మెప్పించటం ఎవరి కోసము? భక్తి ఎవరి కోసం చేస్తున్నారు? సేవకురాల కోసం చేస్తున్నారా భక్తి? ఆత్మీయుల కొరకు చేస్తున్నారా భక్తి? నీ భర్త కోసం చేస్తున్నావా భక్తి? నీ భార్య కోసం చేస్తున్న భక్తి? వీళ్ళందరి కోసం భక్తి చేస్తే నీకు ఆశీర్వాదం రాదు. ఎవరు మెచ్చుకునే భక్తి చేయాలో తెలుసండి? బబులోను దేశమందున ఆ ముగ్గురు భక్తులు వారు చేస్తున్న నిబంధన ఉంది చూసారా? వారు చేస్తున్న భక్తుని చూసారా? ఏ దేవుడినైతే ఆరాధిస్తున్నారో ఆ దేవుడు చెప్పిన సిద్ధాంతాన్ని ఏ మాత్రం మనుషులకు భయపడక వాటికి మొక్కకుండా ఉంటే రాజు అంట అగ్నిలో పడేసేసాడంట ముగ్గురిని. ఎన్నంతలు చేసి? అగ్నిని ఏడంతలు చేసి. ఈ ముగ్గురు భక్తులు ఏం చేస్తున్నారంట? నడుస్తూ ఉంటే వారి మధ్యలో ఒక వ్యక్తి వచ్చేసాడంట. ఈ భక్తులు చేసిన భక్తిని చూసి, ఈ భక్తులు చేసిన ఆ పరిస్థితిని చూసి, ఈ భక్తులు ఆయన సిద్ధాంతాన్ని పాటించిన విధానం చూసి ఆయన సింహాసనం మీద కూర్చోలేదంట. ఈ భక్తులు ముగ్గురులోనికి వచ్చేసారు. భక్తి చేసేవాడిని దేవుడు ఏం చేస్తాడంట? భక్తి అనగా ప్రార్థన. రెండవ రెక్క ఏంటో చెప్పమంటారా? వాక్యం. దినాన్ని ఆ అనుభవాలు లేక సంఘానికి వెళ్తున్నాం, వాక్యం వింటున్నాం, వచ్చేస్తున్నాం తప్ప దేవుడు ఏది చెప్తున్నాడో చేయలేకపోతున్నాం. దేవుడు చెప్పింది మనము చేయాలి.
వినండి, వింటే మేలు కలుగుతాయి. ఆయన మాట వింటే, ఆయన చెప్పింది చేయండి. ఆయన చెప్పింది మనం చేస్తే ఒట్టి నీళ్ళే ద్రాక్షరసం అయిపోతుంది. ఎండిపోయిన దాంట్లో ఈ దినం నుంచి నా సహోదరుడు వెళ్ళి విత్తనాలు వేసిన ఆ విత్తనాలు ఫలించేటట్లుగా చేయబోతున్నాడు. ఎప్పుడు అంటే ప్రార్థన, వాక్యం, ఈ రెండు అనుభవాలు ఏ కుటుంబంలో ఉంటుందో వారిని దేవుడు ఏం చేస్తాడు? రెండవది విశ్వాసులను కాపాడుతాడు. కీర్తన గ్రంథం 21 అధ్యాయం 31 అధ్యాయం 23 ఉంది. విశ్వాసులను దేవుడు ఏం చేస్తాడంట? కానీ యేసు ప్రభు బిడ్డలు, నేను భక్తుడిని, నేను భక్తురాలి, నా దేవుని శరీరం రక్తం తింటున్నాను, బాప్తిసం పొందిన దేవుని మందిరానికి వెళ్తున్నా. మనలో కొంతమంది ఎలా ఉంటున్నారంట? పగలేమో విశ్వాసులు, తగ్గపోతే సాయంకాలానికి ఎవరిని కాపాడతాడు యేసయ్య? విశ్వాసం. అబ్రహాము విశ్వాసం కలిగిన వ్యక్తి కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత ఎడారి బ్రతికైనా, ఎన్ని నిందలైనా, గొడ్డు మోతోడని ఎంతమంది హేళన చేసి నిందించినా నా దేవుడు అబ్రహామును కాపాడాడు. అబ్రహాములోంచి ఒక శ్రేష్టమైన పుత్రుడు దేవుడు ఇచ్చాడు. అరణ్యంలో ఉన్నాడండి దావీదు. ఎలుగుబంట్లే వచ్చేసి, సింహాలు వచ్చేసి, తోడేళ్ళు వచ్చేసి తన గొర్రె పిల్లలు తింటున్న సమయంలో సింహాలు సైతము దావీదు బాలుడై ఉన్నప్పుడే చేర్చగలిగిన సామర్థ్యము, శక్తి, ధైర్యం వచ్చిందంటే తన వెనకాల ఎవరున్నారని ధైర్యము తనకి. ఎటువంటి మృగాలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు వచ్చినా నన్ను తప్పించటానికి, నన్ను కాపాడటానికి నా దేవుడు నాకు తోడై ఉన్నాడని విశ్వాసము దావీదులో ఉంది కాబట్టి దావీదుని సింహపు నోళ్ళ నుండి దేవుడు తప్పించాడు. నమ్ముతున్నావు యేసయ్య కార్యాలు చేస్తాడని? మీరు నమ్ముతున్నారు యేసయ్య అద్భుతాలు చేస్తారని? మీరు నమ్ముతున్నారు దేవుడు లేని ఉన్నట్లు చేయగల సామర్థ్యం కలిగిన దేవుడని? నమ్మినోళ్ళకి సమస్తము సాధ్యం. నమ్మకపోతే మాత్రం, అవిశ్వాసగా ఉంటే మాత్రం ఈ మందిరము కాదు ఇంకెన్ని మందిరాలు తిరిగిన కార్యాలు జరగవు. సింహపు బోనులో వేసిన దానియేలు విశ్వాసం కలిగిన భక్తుడు కాబట్టి దానియేలు సింహపు నోళ్ళు మూసి దానియేలు దేవుడు కాపాడాడు. షద్రకు మేషాకు విశ్వాసం కలిగి దేవుని వైపుకు చూశారు కాబట్టి షద్రకు మేషాకు అగ్నిగుండం దేవుడు కాపాడాడు. పౌలు గారికి పాము కరిచేసిందంటండి. అందరు లోకస్తులు అందరూ చచ్చిపోతుంది, దుఃఖం వచ్చేది అనుకుంటున్నారంట. అటువంటి సమయంలో పౌలు విశ్వాసం ఎవరి మీద ఉంది? దేవుని మీద ఉంది కాబట్టి పాము విషము కూడా ఏమి, ఎవరిని కాపాడతాడు దేవుడు? విశ్వాసులను. మొదటగా భక్తులంగా ఉండాలి, రెండవది విశ్వాసులంగా ఉండాలి, మూడోది జ్ఞానవంతుల్ని కాపాడతాడంట దేవుడు. సామెతల గ్రంథము 22 అధ్యాయం 12 వచనం ఉంది, యెహోవా చూపులు జ్ఞానవంతులను కాపాడు. ఇది నాని స్త్రీలకు జ్ఞానం ఉండాలా, ఇది నాని పురుషులకి జ్ఞానం ఉండాలా? అసలు జ్ఞానం అంటే ఏంటి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానము అంటే ఎవరి యందు భయభక్తులు కలిగి ఉండాలి? భయభక్తులు ఎవరిలో అయితే ఉంటే వారు ఎవరంట? జ్ఞానవంతులు. ఈ జ్ఞానవంతుల మీద ఎవరు చూపు పడుతుందంట? దేవుని చూపు పడే వాళ్ళందరూ దేవుడు ఏం చేస్తాడంట? కాపాడుతాడు. మనము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. జ్ఞానము అనగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. మనం జ్ఞానము కలిగి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మన సర్వము కాపాడబడుతుందంట. ఇప్పటి వరకు శత్రువు చేతికి అప్పచెప్పేశారు మీ కుటుంబాన్ని. ఇప్పటి వరకు మీ బిడ్డలు శత్రువు చేతికి అప్పచెప్పేశారు. ఇప్పటి వరకు మీ స్వాస్థ్యాన్ని, మీ వ్యాపారం, మీ కలిగిన సమస్త శత్రువు చేతికి అప్పచెప్పారు. ఈ దినం నుంచి వాడు మీ కుటుంబాలపై ఏలుబడి చేయడానికి వీలు. ఎందుకంటే దేవుని భక్తులుగా మీరు పిలువబడుతున్నారు కాబట్టి, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నారు కాబట్టి, దేవుని రక్తము చేత కడగబడిన బిడ్డలు కాబట్టి ఈ దినం నుంచి మీ కుటుంబాలు కాపాడబడును గాక. అటువంటి భక్తి మనందరము చేయుదుము గాక. ఈ దినం నుంచి విశ్వాసులుగా మార్చబడుదుము గాక. దేవుడు చేసేంత వరకు దేవుని వైపుకి మన చూపు ఉండును గాక. మూడోది, మనందరం జ్ఞానవంతులుగా నడుచుకుందుము గాక. ఎందుకంటే ఒక వ్యక్తి ఉన్నాడు మనకంటే జ్ఞానవంతుడు, అతడే సాతాను. కుయుక్తుల చేత మన జీవితాన్ని పాడు చేస్తాడు కాబట్టి వాడి వైపుకు వెళ్లకుండా జ్ఞానముతో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మనల్ని మన కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఈ మూడు అనుభవాలు ఎవరిలో అయితే ఉంటుందో వారికి ఇంత కూడా, నేను చెప్తున్నాను కదండి, ఇశ్రాయేలు ప్రజలలో ఇంత డెక్క కూడా మిస్ అవ్వలేదంట, వ్యాధి రాలేదంట. అలాగే మన జీవితంలో కూడా ఈ మూడు అనుభవాలు ఉన్న వారి కుటుంబాలన్నింటిలో కూడా ఇంత కూడా నష్టపోకుండా దేవుడు కాపాడును గాక. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయును గాక.